అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ఎలా అనిపిస్తుంది టూ మంత్స్ గ్యాప్లో టూ మూవీస్తో వస్తున్నారు pawan kalyan గారు, HariHara VeeraMallu, ఓజీ. ఎలా అనిపిస్తుంది? మీ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది మూవీ?
యాక్చువల్లీ pawan kalyan గారు I mean లేట్గా వచ్చిన లేటెస్ట్గానే ఉంటుంటుంది. అంటే పొలిటికల్ బిజీలో ఉన్నా కానీ I mean HariHara VeeraMallu అనేటువంటి ఒక కంటెంట్ తోటి ప్రజలకి అంటే ఒక మంచి చేకూర్చాలి. అంటే I mean ఒక కంటెంట్ మేము ఎగ్జాక్ట్లీ ఎగర్లీ వెయిటింగ్ ఏ రకంగా తీస్తారు ఏంటనేది. సో ఓజీ ఆల్సో రెండు కూడా మేము ఈ రెండు మూవీల గురించి చాలా వెయిటింగ్ చేస్తున్నాం. సో పొలిటికల్గా ఉండి ఆయన కొంచెం లిటిల్ బిజీ అయినా కానీ సో ఈ మూవీ గురించి మేము చాలా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ఫీలింగ్ సార్ మాదంతా కూడా.
ఓకే, డైరెక్టర్ క్రిష్ గారు, జ్యోతికృష్ణ గారు.
రైట్.
ఫస్ట్ డైరెక్టర్ క్రిష్ గారు డైరెక్ట్ చేశారు మూవీని, తర్వాత జ్యోతికృష్ణ గారు చేతుల మీదకి వెళ్ళింది, AM Ratnam గారు వాళ్ళ అబ్బాయి. ఎలా అనిపిస్తుంది? అండ్ సీజీ వర్క్ మీద మీ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది? అంటే ట్రైలర్, టీజర్, గ్లిమ్స్ అన్ని చూశారు కదా, ఎక్స్పెక్టేషన్?
అరే యాక్చువల్లీ AM Ratnam గారు ఏదైతే whatever it is five years back నుంచి ఉన్నటువంటి కంటెంట్ ఏదైతే పట్టుకుని కూర్చున్నారో సో అదే విధం మీద ఒక మూవీ వెళ్ళింది. మనం ఏదైతే ట్రైలర్ మనకి రిలీజ్ అవ్వడం జరిగిందో ఒక హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి సార్. సో డైరెక్షన్స్లో ఏ విధమైనటువంటి మార్పులు చేర్పులు ఉన్నాయో అది పక్కన పెడితే విషయం, కళ్యాణ్ గారు ఇవ్వాల్సినటువంటి కంటెంట్ ఏదైతే ప్రజలకి ఏ రకమైన ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఏ రకమైన ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అదే విధంగా ఆయన బేస్ కానీ ఆయన వంటి ఆయన యాక్టింగ్ కూడా సేమ్ దాని గురించి అందరూ వెయిట్ చేస్తున్నారు సార్. సో డెఫినెట్లీ మా అందరికీ ఒక మరొక బ్లాక్ బాస్టర్ HariHara VeeraMallu అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంటే pawan kalyan గారు ఆఫ్టర్ లాంగ్ టైం గ్యాప్ ఇచ్చారు, ఇది కమ్బ్యాక్ హిట్ అని చెప్పుకోవచ్చు ఇంకా HariHara VeeraMallu ఆయన కెరియర్లో.
తప్పకుండా సార్, తప్పకుండా. వన్స్ ఆయనకి టెన్ ఇయర్స్ బ్యాక్ ఏదైతే ఫ్లాపులతో నడిచినటువంటి టైంలో కూడా ఒక ఒక one of the number one ర్యాంక్లోనే ఆయన నిలబెట్టుకుని ముందుకు సాగుతున్నారు. So hundred percent definitely bring back ఒక blockbuster movie HariHara VeeraMallu.
First day collection ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
సార్ యాక్చువల్లీ ఎటువంటి అడగండి, ఫ్యాన్స్ ఉన్నారు కదా సార్, అల్టిమేట్లీ వాళ్ళు సెట్ చేస్తారు, వాళ్ళకి అందరూ తెలుసు ఏ టైప్లో ఎలా సెట్ చేయాలని. సో ఇకర్లీ వెయిటింగ్. మీరు ఇక్కడే చూస్తూ ఉన్నారు ఈ క్రౌడ్ ఈ రకమైనటువంటి
ఏ మూవీ కోసం eagerly waiting, O G or HariHara Veeramallu?
రెండు కూడా సార్. హరిహర వీరమల్లు మంచిగా ఎంజాయ్ చేద్దాం, చేసి దాన్ని ఓజీలోకి తీసుకెళ్ళిపోదాం. Thank you, జై mega family. Thank you so much for your giving that ఇంత మీరు ఆపర్చునిటీ ఇచ్చారు. Thank you so much అండి. I'm really proud of Pawan Kalyan గారి ఫ్యాన్గా. Thank you so much.
Two months gap లో ఓజీ HariHara VeeraMallu వస్తుంది, ఎట్లా అనిపిస్తుంది? మీ ఎక్స్పెక్టేషన్ ఏ మూవీ బాగా హైప్ అని?
బ్రో మాకు ఐదు సంవత్సరాల తర్వాత వచ్చే రీమేక్ కాకుండా స్ట్రైట్ ఫార్వర్డ్ సినిమాస్ ఏదైనా మాకు రెండు రెండున్నర గంటలు pawan kalyan కనిపిస్తాడు. మేము అతని భక్తులు ఎలాగున్నా చూస్తాం. మేము వేరే వేరే హీరోని నిందించాం, మా హీరోని మా హీరో మాకు గొప్ప. అలాగని వేరే హీరో కలెక్షన్స్ అవన్నీ మాకు సంబంధం లేదు. మా కలెక్షన్స్ మాయే, మా రికార్డులు మాయే. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొడతాం. మూడు సినిమాలు కూడా ఆల్రెడీ మీకు తమన్ చెప్పే ఉంటాడు, ఓజీ మ్యూజిక్ ఆల్రెడీ అందరు వినే ఉంటారు, బీజిఎం కాడి నుంచి అన్నీ. సుజిత్ కూడా ఆల్రెడీ చెప్తున్నాడు బ్రో.
అంటే ఫస్ట్ దీని మీద డైరెక్టర్ క్రిష్ గారు చేశారు, తర్వాత ఇప్పుడు డైరెక్టర్ జ్యోతికృష్ణ గారు హ్యాండిల్ వెళ్ళింది.
వర్క్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
అవి hundred percent bro. Already Trivikram గారు pawan kalyan గారు సినిమా చూశారు. ఆల్రెడీ ఫైవ్కి ఫోర్ స్టార్ రేటింగ్ ఇచ్చారు. ఆల్రెడీ బాగుంటుంది అన్నారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళ సైడ్ నుంచి చెప్పారు. మన సైడ్ నుంచి కూడా ట్రైలర్ మటుకు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్. అది pawan kalyan గారు కేవలం ఎలక్షన్స్లో ఉండి ప్రజల చుట్టూ తిరగడం వల్లే ఇలాగ ప్రొడ్యూసర్లు మారడం, డైరెక్టర్లు మారడం తప్ప pawan kalyan మాటకి ఇంచు కూడా హార్డ్ వర్క్ మాటకి తగ్గలేదు. సినిమా మాటకి సూపర్ ఉంటుంది.
అంటే పాలిటిక్స్ పరంగా సక్సెస్ కొట్టారు సినిమాతో, ఇది కంబ్యాక్ సక్సెస్ అని చెప్పచ్చు.
Hundred percent strike rate cinema పరంగా, పొలిటీషియన్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్. మీరు ఎక్కడ చూసినా తమిళనాడు వెళ్ళాడు మోడీ, pawan kalyan మోడీ రెస్పెక్ట్ ఇస్తాడు పవన్ కళ్యాణ్కి. ఏ ఎక్కడ ఏ రాష్ట్రంకి వెళ్ళినా పవన్ కళ్యాణ్కి అంటూ సపరేట్ ఫ్యాన్ క్రేజ్ ఉంది. ఈరోజు pawan kalyan అంటే ఈ రోజు తెలియని వాళ్ళు లేడు. అది నరేంద్ర మోడీ కాడి నుంచి చంద్రబాబు అయినా ఎవరినన్నా, చంద్రబాబు కష్టకాలంలో ఉన్నప్పుడు లాక్కొచ్చి రోడ్డు మీద కూర్చొని మరి కష్టపడి తీసుకొచ్చాడు.
ఐదు సంవత్సరాలు అయ్యాక ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యాక ఒక్కొక్కడికి సీజ్ ద రికార్డ్స్ అంతే.
ఐదు సంవత్సరాల తర్వాత అందరూ రీమేక్లు తీస్తున్నారు, అది తీస్తున్నారు, ఇది తీస్తున్నారు.
ఎవడు ట్రోల్స్ చేయని వాళ్ళు ఎవడి వల్ల ఎవరు ఇంటిగా ఏముందో ట్రోల్స్ తప్ప ఏం పీకలేరు అంతే. ముందర చెప్తున్నాం. మళ్ళీ డిప్యూటీ సీఎం అయ్యాక ఫస్ట్ టైం డైరెక్ట్ సినిమా, మళ్ళీ పాన్ ఇండియా, అర్థమవుతుందా? పాన్ ఇండియా ఇక్కడ.
అంటే ఇప్పటిదాకా pawan kalyan గారు romantic, action, comedy, family drama ఈ టైప్ చేశారు, దేవుడిగా గాడ్గా చేశారు, గోపాల గోపాల. బట్ ఈ టైప్ లుక్ అనేది ఎంతవరకు ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ లుక్లో వైజ్ మీకు ఎట్లా అనిపిస్తుంది ట్రైలర్లో కానీ గ్లిమ్స్ చూస్తుంటే ఒక పీరియాడిక్ హిస్టారికల్ మూవీలో pawan kalyan గారు?
అన్నా ఈ సినిమాలో pawan kalyan చూస్తుంటే ఒక జన సైనికుడు అసలు ఎలా ఉంటాడు ఏంటి, ఒక యుద్ధ వీరుడు ఎలా ఉంటాడు ఏంటో ఇప్పుడు చూస్తున్నామన్న. అసలు బాహుబలి కానీ లేకపోతే HariHara VeeraMallu ఇంకా వచ్చింది ఇప్పుడు వస్తుంది కాబట్టి సేమ్ దాని టైప్ అనుకుంటున్నాం మేము మ్యాక్సిమం అంతే. అంటే దాని రికార్డులు ఏం కొడతలేదు కానీ రికార్డులు అయితే pan India power star fans అంటే ఏంటో రెండు తెలుగు రాష్ట్రాల టీఎఫ్ఐ ముద్దు బిడ్డ ఒక్కటే పవర్ స్టార్ pawan kalyan, అదేంటో మేము చేపడతాం అంతే. సీజ్ ది రికార్డ్స్ ఒక్కటే అంటాం, సీజ్ ది రికార్డ్స్ అన్న. ఇందాక pawan kalyan అన్నారు కదన్న ప్రెస్ మీట్లో, అసలు ఆయన సినిమా ఇప్పటికి వచ్చి ఎప్పుడు ముందర చూడ్డు, అలాంటిది ఆయన సినిమా ఆయనే ముందర చూసి ఇప్పుడు నేను ఫ్యాన్స్కి మంచి హిట్ ఇవ్వబోతున్నాను, ప్రతి వాడికి అసలు pawan kalyan అభిమాని ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల పట్ల ఆ పట్ల అలా తిరిగి తిరిగి ఎంత నలుగున్నారు, అలాంటిది ఇప్పుడు వచ్చి మంచి సినిమా వచ్చి ఎన్నాళ్ళకు కుర్రోళ్ళందరూ రిలాక్స్ అయ్యి మంచి ఇంకా మంచి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారంటే pawan kalyan గారు అక్కడ దాకా తీసుకెళ్లారు కదా.
వేరే లెవెల్ ఆడిపిస్తుంది బ్రో. వాతావరణం కూడా మారిపోయి
Nidhhi Agarwal గారే అన్నారు కదన్న ఇలాగేమని, అయ్య బాబు సినిమా క్లైమాక్స్ అవుతే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా మొత్తం రచ్చ రచ్చ రథన్ రథన్ కింద ఉంటుందని సరిపోద్ది అన్న.
ఇరవై నాలుగో తారీఖు అయితే చెప్పక్కర్లేదు, మళ్ళీ కూడా కోలుకోవాలి. ఇరవై మూడు నైట్ తొమ్మిదిన్నరకి అయితే ఇంకా చెప్పక్కర్లేదు బ్రో.
ఇంకా మనకి దానికన్నా ఇంకెక్కువ మా వాడి సినిమా జస్ట్ యావరేజ్ టాక్ వచ్చినా చాలు, కలెక్షన్ రికార్డులు మేము చూసుకుంటాం అంతే.
ఏడింటి నుంచి ఇంకా రచ్చ రచ్చ
ఇంకా అదే చెప్పుకున్నాం.
ట్రోల్స్ చేసినంత మాత్రం ఆల్రెడీ ట్రైలర్ పుష్ప అన్నారు, ఏమైంది?
ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ గారికి అవుతే ఏ హీరో ఏమో మాకు అనవసరం, మా pawan kalyan గారు నమ్మి ఏ ప్రొడ్యూసర్ అని ఎవడైనా సినిమా ఎట్టాడు కాబట్టి ప్రతి రూపాయి ఒకటికి రెండు సార్లు చూస్తాం, రెండు సార్లకి మూడు సార్లు చూస్తాం.
నలభై నాలుగు మిలియన్స్ వచ్చింది పుష్ప కూడా. ఆన్లైన్ లో అందరూ pawan kalyan ఇప్పుడు వాళ్ళు ఏదో తెలిసింది కదా బ్రో, యూట్యూబ్ లో ఓపెన్ చేస్తే తెలుస్తుంది ఎన్ని వ్యూస్ వచ్చినాయి.
ఆ ప్రొడ్యూసర్ ఆ డబ్బు ఆడికి వెనక్కి వచ్చేయాలి. మళ్ళీ రేపన్నాక pawan kalyan సినిమా రేపన్నాక వచ్చి ఎవడైనా సరే పవన్ pawan kalyan సినిమా అంటే ఏ రాజకీయం పరంగా భయపడకుండా సినిమా తీస్తాడు, ఏ ప్రొడ్యూసర్ అని ఎదరికి అడిగేస్తాడు.
ఫేక్ న్యూస్ అయితే ప్రొడ్యూసర్ కష్టాలు ఉన్నారని రిమైండర్స్ బ్యాక్ ఎందుకు ఇస్తారు బ్రో కళ్యాణ్ గారు? ఒక డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత వచ్చాడు బ్రో, వితౌట్ ఎనీ రీమేక్, తన కష్టంతో అటు ప్రజలను.
అది అది మా ధైర్యం, ఎవరికైనా సరే అదే చెప్పగలుగుతున్నాం అంతే. Thank you.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.